మీ పేరన్నా?
నరేష్.
నరేష్. ఏం చేస్తుంటారు?
నేను కార్ డ్రైవింగ్ చేస్తాను.
Car driving.
Yeah,
ఇప్పుడు రీసెంట్గా ఉచిత పథకాలు అనేవి వన్ బై వన్ ఒకటొకటి స్టార్ట్ అవుతున్నాయి కదా, అందులో ఫస్ట్ పథకం వచ్చేటప్పటికి ఉచిత బస్సు అనేది లేడీస్ పెడుతున్నారు, అది మంచిదేనంటారా?
చాలా మంచిది బ్రో.
ఓకే
ఉచిత పథకం బస్సు అనేది చాలా మంచిది.
ఓకే
కొంతమంది ఆలోచన వల్ల, కొంతమంది దురాచరణ వల్ల వాళ్ళని ఎట్టైనా గవర్నమెంట్ని బ్లేమ్ చేయాలని, ఈ పథకాన్ని ఎట్టైనా తప్పుదోవ పట్టించాలని
ఓకే ఓకే
ఆపోజిషన్ వాళ్ళు పండుతున్న కుట్ర ఇది.
ఓకే ఓకే
ఆటో వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు.
ఓకే. అంటే చాలా మంది
ఇప్పుడు వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఇప్పుడు భార్యాభర్తలు వెళ్ళాలనుకుంటే నువ్వు బస్సులు వెళ్ళు, నేను ఆటోలో వస్తా అనుకుంటారా? ఎప్పటి నుంచో కూడా అదే ఉంది కదా. ఇప్పుడు ఇద్దరు ఒకే ఆటోలో వెళ్ళొచ్చు, నువ్వు బస్సులు వెళ్ళు నేను ఆటోలో వస్తా అని ఎవరు అనుకోరు. అదైతే రాంగ్. వాళ్ళు ఆపోజిషన్ వాళ్ళు చేస్తున్న కుట్ర ఇది.
ఓకే, కుట్ర అంటారు.
ఈ ప్రభుత్వం పైన బురదలే కుట్ర.
ఓకే, మీకైతే కాంగ్రెస్ పరిపాలన
నాకు కేసీఆర్ అన్న ఇష్టమే, revanth reddy అన్న ఇష్టమే.
ఓకే. కాకపోతే ఏంటంటే ఈ నిర్ణయం వల్ల
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కేసీఆర్ అంటే నాకు ప్రాణం.
ఓకే, ఎందుకనన్నా?
ఎందుకంటే ఆయన చేసిన పథకాలు బాగున్నాయి.
ఓకే
10 సంవత్సరాలు ఆయన్ని చూసినాం, ఒకసారి ఇలా చూద్దాం అనే థాట్ తోటి వేసిన ఓటు తప్ప ఆయన ఏదో పొడుతాడు ఈయన ఏదో పొడుతాడు అని కాదు.
ఓకే ఓకే. అంటే 10 సంవత్సరాలకు ఒకసారి
10 సంవత్సరాలు ఒక్కళ్ళనే చూసినాం, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు ఇస్తే 15 సంవత్సరాలు చూడాలి కదా.
ఓకే
సరే వీళ్ళది కూడా చూద్దామనే ఒక థాట్ అంతే.
ఓకే.
దాని
ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోవడానికి ఏదైనా మెయిన్ కారణం మీరు చెప్పగలరా?
మెయిన్ కారణం అంటే రైతు బంధు అండి.
రైతు బంధు అంటారు మీరైతే.
నేనైతే నాకు తెలిసి రైతు బంధు అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే
5 సంవత్సరాలు 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నోనికి ఇవ్వాలి.
ఓకే
మొత్తానికి మొత్తం వేల ఎకరాలు ఉన్నోనికి ఇస్తే ఎవనికి లాభం?
ఓకే
వాడు పంట పండించిన వానికి లాభమే, పండియకపోయినా వానికి లాభమే.
ఓకే
ఇప్పుడు చిన్న కారు రైతులకు అనేది ఇచ్చుంటే వానికి అంత ఇబ్బంది కాదు.
ఓకే
ఈ బడ్జెట్ కూడా ఇంత పెరిగేది కాదు.
ఓకే okay
అందరికీ ఇవ్వద్దు. 5 ఎకరాలు 10 ఎకరాలు లిమిట్ పెట్టండి, మీరు లిమిట్ ప్రకారం ఇవ్వండి, దానికి అగ్రి.
ఓకే ఓకే ఓకే. KCR గారు కొన్ని పథకాలు అయితే బాగున్నాయి, రైతు బంధు వల్ల అయితే ఓడిపోయారు అంటారు.
రైతు బంధు main, Rythu Bandhu.
Okay, thank you.